Hi hello welcome back to our channel Hayaanandmomoffical. ఎట్లున్నారు అందరు? మంచిగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈరోజు మనం ఒక జాతర కాడికి తీసుకుపోతున్నాం మిమ్మల్ని. నేను కూడా ఫస్ట్ టైం పోవుడు విట్టల్ మందిర్. విట్టల్ దేవుణ్ణి నేనైతే కృష్ణుడు అని అనుకుంటున్నా. మీరేమని అంటారో కామెంట్ చేయండి.
ఇంకా నేనైతే హయాన్ది సమ్మర్ క్యాంప్ ఇవాళ లాస్ట్ డే కాబట్టి Hayaan అయితే తీసుకురావడానికి వెళ్ళిన. ఇక్కడ జాతర కాబట్టి జాతరకు సే కావాల్సిన అన్నీ అయితే సెట్ చేస్తుర్రు అక్కడ. జెయింట్ వీల్ అదొకటి ఇదొకటి. కానీ అయితే ఎండలు అయితే ఫుల్ కొడుతున్నాయి, బయటకైతే వెళ్ళకూరి అవసరం ఉంటే తప్ప. కానీ అయితే హయాన్ని తీసుకొని అయితే ఇంటికి వచ్చేసినాం. మాకు ఇక్కడ ఒకటో తారీఖు జాతర సాయిబాబాది, దాని గురించి పాలకి కడిగి డెకరేషన్ చేస్తుర్రు. ఇప్పుడైతే ఇంటికి వచ్చేసి తర్వాత విట్టల్ మందిర్ కాడికి, అదే పాండురంగ స్వామి దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఈరోజు అక్కడ అన్నదానం ఉంది. ఫస్ట్ అయితే గుడిలో దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్ళినాం. ఈ ముందు కనిపిస్తుంది కదా, అదే పల్ పల్లకి. మనం పల్లకి అంటాం, ఇక్కడ పాల్కి అంటారు. ఇక విట్టల విట్టల్ రుకుమయి అని అయితే ఇక్కడ పిలుస్తుర్రు. రుక్మిణి అట, రుక్మిణి విట్టల్ అని అయితే ఇక్కడ చెప్తుర్రు. ఇక మేమైతే ఇక్కడ దర్శనం చేసుకొని అన్నం తినే కాడికి అయితే పోయినాం బొట్టు పెట్టుకొని. అక్కడ మనం ఏ దేవుని దగ్గరికైనా కొబ్బరికాయలు కొడతాం కదా, ఇక్కడ ఏ దేవుని దగ్గరికైనా కొబ్బరికాయలు కొట్టారు, ఖాళీ దేవుని ముంగట ఇట్లా పెడతారు. ఇక్కడ Hayaan కూడా మొక్కుకుంటుండు. తర్వాత మేమైతే మొక్కుకున్న తర్వాతనైతే అన్నం తినడానికి అయితే పోయినాం. అన్నదానం చేస్తే అన్నం తినైతే మళ్ళీ గుడికాడికే వచ్చినాం. కొంతసేపు కూర్చుందాం అట్లా ప్రశాంతంగా ఉంటుందని. ఇక్కడ కూర్చున్న తాతలందరట బయట నుంచి వచ్చిరట భజన వేయడానికి. ఆ ఫోటోలు ఉన్న అమ్మనేమో ఈ మెయింటెనెన్స్ గుడి మెయింటెనెన్స్ చేసుకునే. మేమైతే కొంతసేపు కూర్చొని ఇంటికి వచ్చేసినాం. Bye bye.
ఇక మేమైతే అన్నం తిని ఇంటికి వచ్చేసినాం. Hayaan అయితే వండుకున్నాడు కూడా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఎత్తలేరు వీడియో చూస్తారు కానీ లైక్ అయితే ఎవరు ఎత్తలేరు. మీరు లైక్ చేస్తేనే నా వీడియో ఇంకొంతమందికి సజెస్ట్ అవుతుంది. సో లైక్ చేయండి. రేపు ఇంకొక జాతర వీడియోతోటి మేము ముందుకు వస్తా. Thank you for watching this video. Bye bye.